సంగారెడ్డిలో ట్రాఫిక్ సమస్యలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. స్థానిక వ్యాపారులు ఫుట్పాత్ ని సొంత అవసరాలకు వినియోగించుకుంటుండటంతో పూర్తిగా ఆక్రమణకు గురవుతున్నాయి. ఫుట్పాత్ ఉందన్న సంగతే మర్చిపోయిన పాదచారులు రోడ్లపై నడుస్తూ ప్రమాదాల బారిన పడుతున్నారు. అధికారులు సమస్యపై దృష్టి సారించి పరిష్కరించాలని స్థానిక నివాసులు కోరుతున్నారు.
5 నియోజకవర్గాలకు ప్రధాన కేంద్రంగా ఉన్న సంగారెడ్డిని ట్రాఫిక్ సమస్యలు వెంటాడుతున్నాయి. చిరు వ్యాపారులు, దుకాణదారులు ఫుట్పాత్లపై వస్తువులను పెట్టి అమ్ముకుంటుండటంతో సమస్య మరింత తీవ్రమైంది. పరిష్కరించాలని ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా పట్టించుకునేవారు లేరని స్థానికులు ఆరోపిస్తున్నారు. విధిలేక రోడ్డుపై నడిచి వెళ్లడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయని చెబుతున్నారు.
వాకింగ్ కోసం ఏర్పాటు చేసిన దాన్ని యూజ్ లేకుండా ఇప్పుడు నిరుపయోగంగా పడుతున్న పరిస్థితి ఉంది. దానివలన షాపులలో ఉన్న వాళ్ళు మరి పార్కింగ్ ప్లేస్ లేక బైకులు పెడతా ఉన్నారు. ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఏదైతే మార్కింగ్ పెడతా ఉన్నారో దాని బయట కూడా వస్తున్న పరిస్థితి ఉంది. దీంతో నడిచే వాళ్లకు, బైకుల మీద వెళ్ళే వాళ్ళకు చాలా తీవ్ర ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఇవాళ యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. ట్రాఫిక్ సమస్యను పరిష్కారం కావాలంటే ఈ ట్రాక్ ఏదైతే ఉందో దాని మీద నడపాలి. అట్లనే షాపుల ముందు పార్కింగ్ ప్లేస్ పెట్టకుండా సెల్లర్ కానీ ఇతర ప్రాంతాల్లో పెట్టుకుంటే ఇబ్బంది కలగకుండా ఉండే పరిస్థితి ఉంది.
ఫుడ్ ట్రాక్ సంబంధించి ఏదైతే ఉందో రోడ్ల మీద వెళ్తే మాకు యాక్సిడెంట్ అవుతుంది అని చెప్పి మాకు భయం అవుతుంది. ఆ ఫుడ్ ట్రాక్ ఏదో మంచిగా చేయాలని కోరుతున్నాం.
అభివృద్ధిలో భాగంగా పట్టణం విస్తరిస్తోంది. రోడ్లు కూడా ఆక్రమణకు గురవుతున్నాయి. రోడ్డుపై ఉన్న క్రాసింగ్ లైన్లను దాటి మరీ వాహనాలు పార్కింగ్ చేస్తుండటంతో ఆ దారి గుండా వెళ్లే వాహనదారులకు ఇబ్బంది కలుగుతోంది. ట్రాఫిక్ పోలీసులు వాహనాలకు చలానాలు రాస్తున్నారే గాని పార్కింగ్ సమస్యపై దృష్టి సారించడం లేదనే ఆరోపణలు ఉన్నాయి. అధికారులు ఇప్పటికైనా స్పందించి సమస్యలను తీర్చాలని స్థానికులు కోరుతున్నారు.
ఈ వైట్ లైన్ దాటిన తర్వాత చాలామంది పార్క్ చేస్తున్నారు. తర్వాత తద్వారా వాహనదారులకు చాలా ఇబ్బంది కలుగుతుంది. అదేవిధంగా ఈ చిరు వ్యాపారులు కూడా వారి బండ్లను పెట్టడం వల్ల కూడా ట్రాఫిక్ సమస్య అనేది చాలా ఎక్కువగా ఉన్నది. కాబట్టి ఈ సమస్యపై దృష్టి పెట్టి ఈ చిరు వ్యాపారులను వారికి సంబంధిత స్థానాల్లో పెట్టేలాగా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా పార్కింగ్ సమస్యను కూడా పరిష్కరించాలని కోరుతున్నాను.
ఫుట్పాత్ల పైన చిన్న చిన్న బిజినెస్ చేసేవాళ్ళు మొత్తం నాదే అన్నట్టు అడ్డగా పెట్టేసుకుంటున్నారు. ఫుట్పాత్ పైన నడిచే వాళ్ళకి చాలా ఇబ్బందిగా అవుతుంది. దాన్ని బట్టి కొద్దిగా మున్సిపాలిటీ వాళ్ళు కొద్దిగా దాన్ని దృష్టిగా తీసుకొని కొద్దిగా దానికి ఏదైనా ఒక విధంగా పబ్లిక్కి కొద్దిగా మంచిగా చేయాలని కోరుతున్నాము.
రోడ్ల వెంట పార్కింగ్ అనేది మెయింటెనెన్స్ లేదు. ఫుట్పాత్లను కూడా కబ్జా చేస్తూ వ్యాపారులు వాళ్ళ బిజినెస్ను ఫుట్పాత్ పైనే నడిపించుకోవడం అనేది జరుగుతుంది. అధికారులు ప్రత్యామ్నాయంగా వాళ్ళకి స్థలాలు కేటాయించి అక్కడ చేయించుకునే విధంగా అధికారులు చర్య తీసుకోవాలి.
ఫుట్పాత్ ఆక్రమణలపై మున్సిపల్ అధికారులు ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి అనుమతులు పరిశీలించాలని, నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చర్యలు తీసుకోవాలని వాహనదారులు కోరుతున్నారు.